మనలో వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, దేవుడు ఈ ఘోరపాపిని నన్ను నిజంగా క్షమిస్తారా?
బ్రదర్
నిజంగా నేను చేసిన పాపాలను తలుచుకుంటేనే నాకు చాలా అసహ్యం వేస్తుంది.
ఉన్నారు.
నా దేవుడు నిజంగా క్షమిస్తారా అండి? ఇలా యెషయా గ్రంథము 65వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తే, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ప్రియులారా, నువ్వు ఆయనకు లోబడకపోతే నిన్ను శిక్షించాలి అనే మనస్తత్వం కంటే కూడా నిన్ను రక్షించాలి అనే మనస్తత్వానికి ఎక్కువగా ఉంది. నీ పట్ల దీర్ఘశాంతము గలవాడై నువ్వు ఎప్పుడు మారతావా, నువ్వు ఎప్పుడు ఆయన సన్నిధిలోకి వస్తావా, ఎప్పుడు ఆయన కౌగిల్లోకి వస్తావా అని దినమంతయు చేతులు చాపి నీ కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన నీ కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నాడు కనుక నీవు చేయవలసింది ఏంటంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. మన జీవితం వర్ధిల్లింపబడాలంటే, మన కుటుంబం దీవించబడాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ప్రభు యొక్క సన్నిధిలో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.